ఎస్తేరు రెండవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల ప్రకారంగా ద్వారపాలకుడు పనిచేస్తున్న ఈ మొర్దెకై రాజు ప్రాణాలు కాపాడాడు. అంటే నమ్మకాన్ని కనపరిచాడు, నమ్మకత్వం కనపరిచాడు తన పనిలో. సామెతలు ఇరవై ఎనిమిది ఇరవైలో మనం చూస్తున్నాం కదా, నమ్మకస్తుని మెండైన దీవెనలని. ఏ విషయాలు నమ్మకం ఉండాలి? అన్ని విషయాల్లో నమ్మకం ఉండమని బైబిల్ చెబుతుంది. మీ క్షేమాభివృద్ధి కొరకు ఐదు విషయాలు మీ ఎదుట తీసుకురా వచ్చాను. ఒకటి, దేవుని ఎదుట నమ్మకస్తులుగా ఉండాలి. రెండు, నీ రక్షణ కొరకు వాడుకున్న దైవజనుడు ఉంటాడు కదా, ఆత్మీయ తండ్రి, సంఘ కాపరి, ఆయన ఎదుట నమ్మకస్తులుగా మనం ఉండాలి. మూడు, మనల్ని రక్షించిన దేవుడు గాల్లో వదిలేయలేదు. పూటకూల ఇంటివాని కూలివాని ఇంటికి చేర్చినట్లుగా దేవుడు మన ఒక సహవాసానికి అప్పగించాడు, ఒక సంఘానికి అప్పగించాడు. సంఘంలో నమ్మకస్తులుగా మనం ఉండాలి. సంఘానికి వస్తున్న మనకి ఏదో ఒక పరిచర్య, మన ఆసక్తిని బట్టో, దేవుడిచ్చిన ప్రేరణ బట్టో, సేవకుని సలహాను బట్టో ఏదో ఒక పరిచర్య మనం చేస్తాం. అది పాటలు అవ్వచ్చు, అది ఊడ్చే పరిచర్య అవ్వచ్చు, సభల్లో సహకరించే పరిచర్య, అది ఏదైనా అవ్వచ్చు. పరిచర్యలో నమ్మకస్తులుగా ఉండాలి. మనుషులు చూస్తారు, మనుషులు చూసి పొగుడుతారని మనం పరిచర్య చేయకూడదు. పరిచర్య మనల్ని ఆశీర్వాదకరంగా మార్చడానికి కారణం ఏంటంటే దేవుని దృష్టిలో నిలిచేది గనక. ఆమేన్, హల్లెలూయా. అలాగే ఐదోదిగా మన బ్రతుకు తెరువు కొరకు డబ్బులు ఇచ్చాడు దేవుడు. డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో నమ్మకస్తులుగా ఉండమని బైబిల్ చెబుతుంది.